V R C వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఏడు గంటలకు ఉదయం VRC గ్రౌండ్ నందు నెల్లూరు కిమ్స్ హాస్పిటల్ సౌజన్యంతో జరిగిన ఉచిత మెడికల్ మరియు గుండె జబ్బుల అవగాహన సదస్సులో ప్రముఖ కార్డియాలజిస్ట్ శ్రీనివాసరాజు మాట్లాడుతూ, ఏ వయసులో వారికైనా హార్ట్ అటాక్ రావచ్చని, కావున గుండె జబ్బులపై అవగాహన ప్రతి ఒక్కరికి అవసరమని, మద్యపానం, ధూమపానం, కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ కట్టడి చేసుకుని ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు వ్యాయామం చేసుకుంటూ ఉంటే సాధ్యమైనంత వరకు గుండె జబ్బులు నియంత్రించబడతాయని తెలిపారు. అందరికీ ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ టెస్టులు నిర్వహించి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. ఈ కార్యక్రమంలో లాఫింగ్ క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి, కార్యదర్శి షేక్ రియాజ్ అహ్మద్, గౌరవాధ్యక్షులు నన్నే సాహిబ్, వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వపు అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి, ఎంవి రెడ్డి, are Venkateswararao, are Srinivasarao, Raghu Achari, Gurram Venkateswarlu, Tajuddin, GN Prasad, K Vijay Kumar, Ramanareddy, డాక్టర్లు పెంచలయ్య, భాస్కర్రావు, రవీంద్రనాథ్ ఠాగూర్, ఈశ్వరెడ్డి, నరసింహశాస్త్రి, సుమన్, వాకర్ అధ్యక్షులు ఎల్కే రెడ్డి పెద్ద సంఖ్యలో వాకర్స్ పాల్గొని అవగాహన సదస్సు మరియు మెడికల్ క్యాంపు విజయవంతం చేశారు.
VRC లాఫింగ్ క్లబ్ తరపున, అలాగే వాకర్స్ అసోసియేషన్ తరపున ఇక్కడికి వచ్చి అందరికీ, వాకర్స్కి, మిగతా జనాలకి అందరికీ కూడా గుండె జబ్బులు దాని మీద అవగాహన మీద మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ గమనించాల్సింది ఏంటంటే, చాలా తక్కువ వయసులో అందరికీ హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. సో హార్ట్ అటాక్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హార్ట్ అటాక్ లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రథమ చికిత్స కింద ఎలా చేయాలి, అలాంటి వాటి మీద అవగాహన కల్పించడం జరిగింది. అలాగే అందరికీ వాళ్ళకు ఉన్నటువంటి డౌట్లను కూడా క్లారిఫై చేస్తూ ప్రతి ఒక్కరు కూడా బీపీని, షుగర్ని, కొలెస్ట్రాల్ని వీటన్నిటిని కంట్రోల్లో ఉంచుకుంటూ ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వ్యాయామం చేస్తూ కాస్త అందరూ సరదాగా నవ్వుతూ స్ట్రెస్ని తగ్గించుకుని లాఫింగ్ క్లబ్లైనా లేకపోతే ఫ్రెండ్స్తో మిక్స్ అవుతూ కాస్త స్ట్రెస్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరు కూడా ఫిజికల్ యాక్టివిటీకి ఇంపార్టెన్స్ ఇచ్చి కనీసం వారానికి ఐదు రోజులైనా ఒక ముప్పై నిమిషాల పాటు వాకింగ్ లేదా ఏదైనా ఎక్సర్సైజు చేయాల్సినటువంటి అవసరాన్ని, దాని ద్వారా గుండె జబ్బుల్ని నివారించుకునేటువంటి పద్ధతుల్ని అన్నీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన లాఫింగ్ క్లబ్, VRC లాఫింగ్ క్లబ్ సభ్యులందరికీ, అలాగే వాళ్ళ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్స్ అందరికీ, తర్వాత మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన శ్రీనివాసరాజు గారి సజెషన్స్, డాక్టర్సే ఒక టూ అవర్స్ ఉండి దాన్ని నిర దాన్ని అవగాహన చేసుకున్నారంటే ఎంత గొప్పగా ఆయన చెప్పగలిగాడు. అది అందరూ గ్రహించారు. ఒక్కరు కూడా కదలకుండా కుర్చీలో నుంచి అందరూ ఆయన సలహాలు పాటించారు, విన్నారు. అదే అదేవిధంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఆయన చేసిన ప్రసంగానికి మేమెంతో ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఉంది. కిమ్స్ హాస్పిటల్ గురించి ఒక నిమిషం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నప్పటికీ వాళ్ళకు ఒక అవగాహన ఉంది, కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఆడ వెళ్తానే ఏదో డబ్బు తీసుకుంటారు, ఏదేదో చేస్తారని. కానీ మేము గమనించింది ఒకటేను, చాలా పేద పేదవారికి కూడా చాలా తక్కువ రేట్స్ ఒక వర్కౌట్ చేస్తూ, అదేవిధంగా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి పేదల పేదల ఒక అవగాహన కల్పించాలి, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి అనేక సేవా ఉచిత సేవా కార్యక్రమాలు ఈ ఇలాంటి సర్వీస్ యాక్టివిటీస్ చేసే కార్యక్రమాలు పాల్పంచుకొని మేము ఉండాము, మేము వస్తాము అని ముందుకు వచ్చి మేము మేము ఒక లయన్స్ క్లబ్ ద్వారా అయితే ఈ వాకర్స్ ద్వారా అయితే చాలా పెట్టాము. వారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ, అందులో ముఖ్యంగా మన శ్రీనివాసరాజు గారి గురించి చెప్పాలంటే మేము చెప్పలేము, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా మాకు లేదు. అలాంటి మంచి డాక్టర్ ఈరోజు కో మేము అడగతానే మేము వస్తున్నాము అని చెప్పి శ్రీనివాసరాజు గారు.
ఇంటర్నేషనల్ ఉద్దేశం నడువు నడిపించు ఆరోగ్యం ఆరోగ్యం మహాభాగ్యం అనే మా నినాదం. దానికి అనుగుణంగానే దాదాపు ఇలాంటి కార్యక్రమాలు అందరూ నడవాలి, నడిపించాలని నెల్లూరు జిల్లాలో డెబ్బై అసోసియేషన్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఇట్లా ఉదయ సీతారాంపురం నుంచి సూళ్లూరుపేట దాకా. అందులో భాగంగా ప్రతి సంవత్సరం మూడో నాలుగో యాడ్ చేసే సందర్భంలో విఆర్సీలో ఆల్రెడీ వాకర్స్ అసోసియేషన్ ఉన్నప్పటికీ ఏరే కొత్తగా అసోసియేషన్ యాక్టివ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి అప్పుడు ఎంవీ రెడ్డి గారు ఇక్కడ గవర్నర్గా ఉన్నప్పుడు రియాజ్ గారిని, సుబ్బారెడ్డి గారిని అందరిని అడిగి లాఫింగ్ డిఫరెంట్గా నెల్లూరు టౌన్, నెల్లూరు జిల్లా లాఫింగ్ అని చేసింది మొట్టమొదటిది. ఆ క్లబ్ ఏర్పాటు చేయడం చేయడమే కాదు, చేస్తే చాలామంది చేస్తున్నారు, చాలా ఉన్నాయి. కానీ మరి అలాగే మళ్ళీ యాక్టివిటీస్ హెల్త్ కార్డు ఇవ్వాలనుకున్నాం. ఎవరైతే వాకర్స్ నడుస్తున్నారో వాళ్ళకి హెల్త్ కార్డు ఇస్తే ఈ కిమ్స్ హాస్పిటల్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ రాయితీలతోటి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వడం, ముందు మాకు ఇంపార్టెంట్ ఇస్తారు, ముందు వీఐపీ ట్రీట్మెంట్ అని చెప్పారు ఆయన భాస్కరరావు గారు, డాక్టర్ భాస్కరరావు గారు. మరి దాన్ని ఒకసారి తీసుకొచ్చి ఆ కార్డు కూడా త్వరగా చేస్తూ సెలవు.
ఈరోజు శ్రీనివాసరాజు గారు ప్రముఖ కార్డియాలజిస్టు, నిమ్స్ కిమ్స్ హాస్పిటల్ నుంచి విఆర్ కాలేజీ లాఫింగ్ క్లబ్ association తరఫు నుంచి ఇక్కడ క్యాంప్ నిర్వహించడం మాకు ఎంతో సంతోషదాయకమైన విషయం. అదేవిధంగా ఆయన ఒకటిన్నర గంట నుంచి మాట్లాడుతుంటే కనీసం రెండు గంటలైంది. ఇంతసేపు ఎవరు ఇక్కడ కూర్చోలేదు. ఏ ఇంకా మాట్లాడుతున్నా కానీ వినాలనిపించేటట్లుగా గుండె వ్యాధుల గురించి, దానికి తగిన నివారణ గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఆ విధంగా ఇంత టైం స్పెండ్ చేసి మన వాకర్స్ కోసం వచ్చి చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఉండే డాక్టర్లలో శ్రీనివాసరాజు ఇంత సీనియర్ అయినా కానీ, మోస్ట్ కార్డియాలజిస్ట్ అయినా కానీ ఎంతో వినయ విధేయతలతో, ఎంతో పోయిన వ్యక్తులతో ఎట్లా రిసీవ్ చేసి సపరేట్గా అన్నట్టుగా ఉంటారు. ఈయన సొసైటీలో కలిసిపోయి ఉంటాడు. ఇతని ప్రత్యేకత అది నిర్వహించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చి మా దగ్గరకు వచ్చి మాకు ఎలివేట్ చేసిన డాక్టర్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.